ఇప్పుడు ఎక్కడ చూసినా సరే చెన్నైలో ఫైవ్ గ్రామ్స్ కానీ టెన్ గ్రామ్స్కి మించి ఎక్కువ తీసుకెళ్ళకూడదు గోల్డ్ అంటా ఉన్నారు కదండి. చెన్నై బెస్టా బెంగళూరు బెస్టా అనేది ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఒక ట్రీట్మెంట్ కోసం టెన్ డేస్కి బెంగళూరుకి అయితే వెళ్ళానండి. కాబట్టి నాకైతే ఎక్సలెంట్గా అనిపించింది. తర్వాత బెంగళూరు is the best అని చెప్తాను గోల్డ్ తీసుకెళ్ళడానికి కూడాను. హాయ్ అండి, వీడియో చూస్తూనే క్లారిటీ ఉంది కదండి. అవునండి, ఇండియాకి వెళ్తున్నాను. కాకపోతే ఇందులో మా హస్బెండ్ మాత్రమే కనిపిస్తారు, ఎందుకంటే నేను సింగిల్గా వెళ్తున్నానండి. నాకు హెల్పింగ్ కోసం మా హస్బెండ్ పాపం అన్నీ చూసుకుంటున్నారు. కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల సడన్గా వెళ్ళాల్సి వచ్చింది ఒక టెన్ డేస్కి మాత్రమే. ఎక్కువ అయితే హాలిడేస్ ఇవ్వలేదండి. కొన్ని పర్సనల్ ఇష్యూ వల్ల బెంగళూరుకి సడన్గా ముందు రోజు నైట్ అనుకొని వెళ్ళిపోవాల్సి వచ్చింది, అపాయింట్మెంట్ తీసుకున్నాం అనేసి. కాబట్టి ఫస్ట్ టైం అనమాట బెంగళూరుకి సింగిల్గా వెళ్తూ ఉన్నాను. జజీరా ఎయిర్వేస్కి అయితే బుక్ చేస్తున్నాము. మనకి అవైలబిలిటీలో ఫాస్ట్గా దొరికేస్తుంది అనమాట. అండ్ చీప్ అండ్ బెస్ట్గానే దొరికింది. ఫస్ట్ టైం అనమాట జజీరాకి. కాకపోతే వెయిట్ వచ్చేసి థర్టీ కిలోనే, మన దగ్గర లగేజ్ ఏం లేదులే అని చెప్పేసి దీనికే ప్రిఫర్ చేసామండి. Twenty nine point six hundred వచ్చింది వెయిట్. సింపుల్గానే మనకి ఇష్యూ లేకుండానే ఫ్రీగా అయితే బ్యాగేజ్ అయితే వెళ్ళిపోయింది, చెక్ ఇన్ అయిపోయింది, బోర్డింగ్ అయిపోయింది కదా, సరేలే అని చెప్పి మేము హ్యాండ్ లగేజ్ అయితే తీసుకుని ఆల్రెడీ వెయిట్ చూసుకుని బయలుదేరండి ఇంటి దగ్గర. ఎందుకంటే కొంచెం ఎక్స్ట్రా ఉన్నా కూడా ఛార్జెస్ చేస్తారు. ఇవన్నీ కూడా మనకి ఒకవేళ కావాలనుకుంటే డ్యూటీ ఫ్రీ దగ్గర ఏదైనా తినలేదనుకునే వాళ్ళకి తినచ్చు. ఏటీఎం ఫెసిలిటీ కూడా ఉందండి మనకి. జజీరా అయితే నేను ఫస్ట్ టైం అనమాట, అందుకని కొంచెం డిఫరెంట్గా ఫీలింగ్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి మొత్తం బ్యాగేజ్ కౌంటర్ అనమాట. చాలా ఫ్రీగా ఉంది, ఎక్కువ రష్ అయితే లేదు. ఎప్పుడు కువైట్ ఎయిర్వేస్ అటు సైడ్ ఎయిర్పోర్ట్లో వెళ్తూ ఉన్నాం కదా, డిఫరెంట్ డిఫరెంట్ ట్రై చేద్దామని అలా వెళ్ళున్నాం అనమాట. తర్వాత వచ్చేసి మనకి చాలామంది డ్యూటీ ఫ్రీలో ఏముంటాయి అనుకుంటారు కదా, చాలా అంటే చాలా కాస్ట్లీ అండి. మనం బయట పెట్టే వాటితో పోలిస్తే డబుల్ త్రిబుల్ ఉంది అమౌంట్ అయితే. మనకి కొంచెం లగేజ్ తక్కువ పడుతుంది కదా అని చెప్పి చాలా వరకు లోపల తీసుకుందాంలే డ్యూటీ ఫ్రీలో అయితే అనుకుంటారు కదా. లేదండి, చాలా కాస్ట్లీ ఉన్నాయి. మీరే చూడొచ్చు ఒక్కొక్క ఐటెం కూడాను. ఇవి టొబాకో ప్రోడక్ట్స్ మనకు అవసరం లేదు, జస్ట్ ఎవరికైనా పనికి వస్తుంది కదా అని చెప్పి దాన్ని కూడా తీసాను. ఇవన్నీ కాస్మెటిక్స్. నేనైతే నార్మల్గా అయితే కొంచెం హ్యాండ్ బ్యాగ్లో కాస్మెటిక్స్ అలౌడ్ లేదని విన్నాను, కానీ ఇక్కడ డ్యూటీ ఫ్రీలో అయితే ఉన్నాయండి. చూడండి కాస్ట్లు కూడా మీకు ఎయిర్పోర్ట్ ట్యాక్స్ మొత్తం ఇక్కడే వేసేసారేమో అనిపించింది. ప్రతిదీ కూడా కాస్ట్లీనే ఉన్నాయండి ఇక్కడ. నాకు తెలిసినంత వరకు కొంచెం తక్కువైనా సరే లగేజ్లో మాత్రమే మీరు ఏమైనా పిల్లలకి చాక్లెట్స్ అలాంటివి తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళండి. ఇక్కడ కొనాలంటే చాలా కాస్ట్లీగా ఉన్నాయండి ప్రతి ఒక్కటి కూడాను. అంత కాస్ట్ పెట్టి కొనాల్సిన అవసరం అయితే లేదు. మనకి ఈవెన్ బయట వన్ కేడీ టూ కేడీ పడే కూడా ఇక్కడ టెన్ టు ట్వెల్వ్ కేడీ వరకు కూడా వేస్తున్నారు. అవి కొన్ని శాంపుల్ అయితే నేను తీసాను, ఇక్కడ మీరే చూడొచ్చు అనమాట. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తాను అనమాట, సింపుల్గా తీసేయచ్చు కదా అని. కొంచెం టైం కూడా నాకు లేదు, హెవీ అనిపించింది, కొంచెం హెల్త్ సరిగ్గా లేదు కదా, అందుకని లైట్ లైట్గా అలా తీసేసాను అనమాట. మీరే రేట్స్ అయితే చూడొచ్చు. ట్రావెల్ మొత్తం జర్నీ ఎలా జరిగింది అనేది మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందుకనే కొంచెం గ్యాప్ వచ్చిందండి వీడియోస్ కూడాను. చూడండి, ఇదన్నీ కూడాను చాక్లెట్స్ అవన్నీ ఉన్నాయి కదండి. ఇక్కడైతే చాలా కాస్ట్లీ అనిపించింది. వీలైనంత వరకు మీరు మీ లగేజ్తో ఏదైనా బయట తీసుకొచ్చుకోండి, అదే బెస్ట్.
ఇవన్నీ కూడాను చిన్న చిన్నవి పిల్లలకి. తర్వాత ట్యాంగోస్ అవి కూడా ఉన్నాయి. ఇవి కూడా చూడండి చాలా కాస్ట్లీ కదండి, మనకి బయట అయితే తక్కువ పడుతుంది, ఇది డబుల్ అనమాట. కొన్ని చోట్ల అయితే వీటి కూడాను ఈవెన్ డ్యూటీ ఫ్రీ కూడా ట్యాక్స్ వేస్తున్నారు అది ఇది అంటా ఉన్నారు. అదైతే నాకు సరిగా తెలియదండి. ఇక్కడ వచ్చేసి సెవెన్ కేడీ నైన్ హండ్రెడ్ వచ్చిందండి ట్రావెల్ బ్యాగ్కి ఇదనమాట. తర్వాత కిండర్ జాయ్ అవన్నీ ఉన్నాయి కానీ చూడండి పది దినార్లు అంటే ఎక్కువ కదా, నార్మల్గా మనకి తక్కువ పడతాయి బయట అయితే. వీలైనంత వరకు డ్యూటీ ఫ్రీ కాకుండా బయట తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. ఇది నా ఎక్స్పీరియన్స్ అనమాట. కాకపోతే నాకు ఇంట్లో అవసరం లేదులే అనిపించి నేను ఏది అయితే షాపింగ్ అయితే ఏం చేయలేదండి. జస్ట్ క్యాజువల్గా ఫాస్ట్గా వచ్చేస్తున్నాము. బోర్డింగ్ అయిపోయిన తర్వాత చాలా టైం అయితే ఉంది కదా అని చెప్పి ఎవరికైనా పనికి వస్తుంది అని చెప్పి ఈ చిన్న వీడియోని అయితే రికార్డ్ చేశాను. ఇవి చాక్లెట్స్ చూడండి, ఈవెన్ డైరీ మిల్క్ కూడాను eight K D seven hundred buy three get one అని పెట్టున్నారు. కానీ వీలైనంత వరకు చాక్లెట్స్ ఏదైనా తీసుకోవాలంటే బయటే తీసుకోండి. ఎయిర్పోర్ట్లో మాత్రం చాలా కాస్ట్లీ అనిపించింది. మ్యాక్సిమం ఇప్పుడుండే సిచ్యువేషన్స్కి స్వీట్ ఐటమ్ అయితే అవాయిడ్ చేస్తేనే బెటరు చాక్లెట్స్ అవన్నీ పిల్లలకి. కాకపోతే ఫారెన్కి వెళ్ళారంటే ఖచ్చితంగా చాలామంది అనుకుంటూ ఉంటారు కదా అక్కడ చాక్లెట్స్ అయితే చాలా బాగుంటాయి అది ఇది అని. అలాంటి వాళ్ళ కోసం ఇన్ కేస్ కావాలనుకుంటే ఇవన్నీ కాస్ట్లు అనమాట. ఒకసారి మీరే చెక్ చేసుకోవచ్చు ఎంత కాస్ట్లీ అనేసి. మామూలుగా చాలా చీప్గా దొరుకుతాయి అనుకుంటారు కదండి, చాలా కాస్ట్లీ అండి చాక్లెట్స్ అయితే. నాకైతే అదే అనిపించింది. ఎక్కువగా నేనైతే చాక్లెట్స్ అయితే ఏవీ తీసుకోలేదు, జస్ట్ షేర్ చేసుకుందామని చెప్పి షాపింగ్ జస్ట్ అలా అలా ఒక చిన్న వీడియో అయితే క్రియేట్ చేశానండి. నార్మల్ ఫ్లైట్తో పోలిస్తే జజీరాలో అయితే మనకి ఫుడ్ అయితే అవైలబిలిటీ ఉండదు, లేకుంటే బుక్ చేసుకోవాలండి ఎక్స్ట్రా పేమెంట్ చేసి. లేకుంటే ఇక్కడ డ్యూటీ ఫ్రీలో అయితే మనకి కొంచెం నార్మల్ ఐటమ్స్ కూడా ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, అవైనా సరే అక్కడ మనం పర్చేస్ చేసుకుని అయినా సరే తీసుకెళ్ళి తినచ్చు అనమాట. అక్కడైతే లోపల చాలా కాస్ట్లీగా ఉంది. అర్లీ అయిపోయింది కదా అని చెప్పి గేట్ నెంబర్ ఫోర్ వచ్చింది నాకు, అందుకని అక్కడికి వెళ్ళిపోయాను. కాకపోతే అక్కడ కూడా షాపింగ్ ఉందండి. నార్మల్గా మనకి బకాలలో దొరుకుతాయి కదా, ఆ విధంగా కూడా చాలా పెట్టేశారండి. ఈవెన్ కాఫీ టీ అన్నీ కూడా ఉన్నాయి, ఈవెన్ కాఫీ మిషన్ కూడా ఉంది. అలాగే మనకి క్రోసన్ అన్నీ కూడా దొరుకుతున్నాయి. కాకపోతే ఇక్కడ అన్ని కాస్ట్లీనే అండి. నార్మల్గా మనకు ఒక ఫిఫ్టీ ఫిల్స్ హండ్రెడ్ ఫిల్స్ పడే కూడాను హాఫ్ కేజీ సెవెన్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. ఈవెన్ ఫ్లైట్లోకి ఫుడ్ అలౌడ్ లేదులే అనుకున్నాను, కానీ ఇవన్నీ కూడాను వాళ్ళు అలౌ చేసినవే. మనకి ఫ్లైట్లో చాలా కాస్ట్లీగా ఉన్నాయండి. ఈవెన్ వాటర్ బాటిల్ కూడా, చిన్న వాటర్ బాటిల్ మనకి ఫిఫ్టీ ఫిల్స్ పడేది కూడా ఫైవ్ హండ్రెడ్ ఫిల్స్ ఉంది. జజీరాలో ఫుడ్ అయితే లేదండి, కాకపోతే వాళ్ళు సేల్ చేస్తారనమాట, అది తీసుకోవాలి. ఈవెన్ నేను ఫస్ట్ టైం చూడడము, ఎప్పుడు సరే మనము పిల్లో అండ్ బ్లాంకెట్ అయితే ఎప్పుడు తీసుకుంటూ ఉంటానండి. అందుకని నేను జస్ట్ క్యాజువల్గానే అడిగాను వాళ్ళని. కాకపోతే మా దగ్గర సెట్ మొత్తం దొరుకుతుందండి, మీరు పర్చేస్ చేసుకోవాలి అని చెప్పారు. షాక్ అయ్యాను అనమాట. కాకపోతే ఇంకా వాటరే హాఫ్ కేడీకి అమ్ముతా ఉన్నారు, ఇదైతే ఇంకా అడగాల్సిన క్వశ్చనే లేదులే అని చెప్పి ఇంకొకసారి జజీరా కొద్దురా అనుకున్నాను. కాకపోతే ఎమర్జెన్సీగా దొరికినప్పుడు చీప్ అండ్ బెస్ట్గా తీసేసుకోవచ్చు అనమాట. ఇదంతా వచ్చేసి గేట్ దగ్గర ఉండే షాపింగ్ అనమాట. ఇంకా సరేలే అని ఫ్లైట్ టైం అయిపోయింది కదా, ఫ్లైట్ ఎక్కుదాంలే అని వచ్చేసామండి. ఇది జజీరాది. కాకపోతే నేను నార్మల్గా ఉందిలే అనుకున్నాం, కానీ దీనికి కూడా బస్ పెట్టారు.
సరే ఇంకేమీ చేయలేని పరిస్థితుల్లో సింపుల్గా బస్సులోకి వెళ్ళేసి అలా ఫ్లైట్ దగ్గరకు వెళ్ళిపోయామన్నమాట. అదండి, అందరూ ముందర వెళ్ళే వాళ్ళందరూ లగేజ్ తీసుకుని బస్ కోసం వెళ్తూ ఉన్నారు. తర్వాత బస్ దిగిన తర్వాత ఇలా సింపుల్గా మెట్లు ఎక్కుతూ ఫ్లైట్లకి వెళ్ళిపోయామన్నమాట. ఇదే అండి సింపుల్గా జజీరా ఎయిర్వేస్. అలా సింపుల్గా flight journey అయితే స్టార్ట్ అయింది. కాకపోతే ఫ్లైట్లో అసలు చెప్పాలంటే ఎర్రబస్ లాగే అనిపించిందండి. అంటే పికప్ బాగుంది, అన్నీ బాగున్నాయి, కానీ కనీసం టీవీ ఫెసిలిటీ కూడా లేదండి. జస్ట్ ఇవైతే టేబుల్స్ ఇచ్చారు కానీ ఫుడ్ కూడా లేదు. జస్ట్ దానికి బ్యాగ్ పెట్టేసుకుని దాని మీద పనుకొని నిద్రపోవడానికి తప్ప ఎందుకో పనికి రాలేదు. జస్ట్ ఇదే అండి జజీరా ఫ్లైట్ అనమాట. కాకపోతే టైంపాస్ ఎలాగా అని చెప్పి నేను నెట్లో అప్పటికప్పుడు వితౌట్ నెట్లో గేమ్స్ అన్నీ డౌన్లోడ్ చేసుకుని జస్ట్ అవి ప్లే చేసుకుంటూ అలా టైంపాస్ చేశాను. తర్వాత నిద్రపోదాంలా అనుకున్న టైంలో ఒక చిన్న పాప వచ్చిందనమాట. ఆ పాప గోల గోల చేసి పెట్టేసింది. ఇదండి చిన్న చిన్న మాటలతో టైంపాస్ చేసింది బాగా. ఎవరికి నిద్ర లేదనమాట. ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఫ్లైట్ మొత్తం సరిపోయింది. అలాగా ఆ పాపతో ఆ డే మొత్తం టైంపాస్ చేసుకుని ఇలాగా బయటకు వచ్చేసాం అనమాట. తెల్లవారేటప్పటికి మేము బెంగళూరులో ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. తర్వాత ఇక్కడ కూడా సింపుల్గానే వాకింగ్ డిస్టెన్స్ అయితే చాలా ఉంది. నడవలేని వాళ్ళకి ఇటు సైడ్ చిన్నది పెట్టారు చూడండి. టైంపాస్ అయితే చాలా బాగా జరిగిందండి. చెప్పాలంటే ఎక్సలెంట్గా ఉంది bangloreairport అయితే. నాకు ఫస్ట్ టైం అయినా సరే చెన్నైతో పోలిస్తే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. వాళ్ళ రెస్పెక్ట్ కూడా బాగా నచ్చింది. షాపింగ్ కానీ అన్నీ నీట్గా ఉన్నాయండి. ఎక్సలెంట్ ఉంది చెప్పాలంటే. నాకు ఇప్పుడు చెన్నై వెళ్ళాలంటే ఇష్టం లేదు, ఓన్లీ బెంగళూరే వెళ్దామని డిక్లేర్ అయిపోయినాను. ఈవెన్ కడప అటు సైడ్ వెళ్ళే వాళ్ళు బెంగళూరుకి ట్రై చేయండి, ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ ఫస్ట్ టైం అయినా కూడాను చాలా అంటే చాలా బాగుంది. ప్లస్ మనకి చెన్నైతో పోలిస్తే దగ్గర కూడాను. ప్లస్ ఈవెన్ గోల్డ్ తీసుకెళ్లే వాళ్ళకి చెన్నైలో చాలా దారుణంగా ఉందంట present situation. Five five gram ten gram అనే చెప్తున్నారు. బెంగళూరులో అంత అయితే లేదండి. కాబట్టి లక్షణంగా బెంగళూరుకి వెళ్ళే వాళ్ళు వెళ్ళేసి రావచ్చండి. ఈవెన్ రాయచోటి ఇటు సైడ్ ఏరియా వాళ్ళకైతే బెంగళూరు అయితే చాలా దగ్గరగా ఉంటుంది. చూడండి ఇదంతా bangloreairport అనమాట. ఎంత డీసెంట్గా ఎంత పీస్ఫుల్గా ఉందో, చాలా అంటే చాలా గ్రీనరీ, వాటర్ ఫాల్స్ అన్నీ ఉన్నాయండి. ఒకసారి నచ్చితే కుదిరే కుదిరే వాళ్ళకి బెంగళూరు అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. గోల్డ్ తీసుకెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడ బెస్టే, ఎందుకంటే కం కంపేర్ చేస్తే చెన్నైలో ఇప్పుడు ఎక్కువ దందా నడుస్తుందని ఈ మధ్య న్యూస్ ఛానల్లో ఎక్కువ హల్చల్ అయిపోయిందండి. మనకి ఎలాగో తిరుపతిలో ఇప్పుడల్లా పడేటట్లేదు ఇంటర్నేషనల్ డైరెక్ట్గా, ఎందుకంటే చాలా వరకు ట్రాన్సిట్ యూజ్ చేయడానికి ఎవరు ఇష్టపడట్లేదు, డైరెక్ట్గానే వెళ్ళిపోవాలనుకుంటున్నారు. అలాంటి వాళ్ళ కోసం మనకి compare to Chennai Bengaluru is best అండి నాకు తెలిసినంత వరకు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకైతే bangloreairport మళ్ళీ మళ్ళీ చూడాలనిపించింది. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నేను బెంగళూరుకే వెళ్తానండి. నాకైతే ఎంత బాగా నచ్చింది. ఈవెన్ లగేజ్ దగ్గర కానీ ఎక్కడ ప్రాబ్లం లేదండి, చాలా నీట్గా రిసీవ్ చేసుకుంటున్నారు. చెన్నైతో పోలిస్తే బెంగళూరు is the best అని చెప్తాను మన కడప వాళ్ళకి.
నేను చెప్పింది కరెక్టే కాదా అనేది తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నా ఒపీనియన్ అయితే ఇదండి. ఎందుకంటే ఈవెన్ రీసెంట్గా మా రిలేషన్స్ వెళ్ళారు, వాళ్ళు కూడా అదే మాట చెప్పారండి. ఎందుకంటే హాఫ్ మెంబర్స్ అయితే బెంగళూరుకి వెళ్ళారు, హాఫ్ మెంబర్స్ చెన్నై వెళ్ళారు. ఇద్దరితో కంపేర్ చేసుకుంటే బెంగళూరే బెస్ట్ అని చెప్పారు. ఇదంతా కూడాను ఎయిర్పోర్ట్ మొత్తం కూడాను పెద్ద పెద్ద దుంగలతో తయారు చేశారు. అంతా వుడ్ వర్కే అండి. చూడ్డానికి అయితే ఎంత బాగుందో అస్సలు అట్మాస్ఫియర్ అయితే. ఎంతసేపు వెయిటింగ్ ఉన్నా కూడా వెయిట్ చేయొచ్చు, అంత ఫ్రీగా ఉందన్నమాట. ఎక్కువ రష్ ఏం లేదు, చాలా అంటే చాలా డీసెంట్గా ఉంది. ఇదంతా మొత్తం వుడ్ వర్క్ అంటే నమ్ముతారా? ఎయిర్పోర్ట్ అయితే చిన్న ఫారెస్ట్ లాగా, గార్డెన్ లాగా ఎక్సలెంట్గా ఉందండి. గ్రీనరీ కానీ వాటర్ ఫాల్స్ కానీ ఇవి మొత్తం సీనరీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మనకి టైం పాస్ కాలేదంటే ఫొటోస్ తీసుకోవడానికి అట్లా ఎక్కడ కూడాను ఎవరు కూడాను రిస్ట్రిక్షన్ అయితే ఏం లేవు. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇదంతా చూడండి, పెద్ద పెద్ద లొకేషన్స్. మీకు ఓపుకున్నంతసేపు తిరగచ్చు. బోర్డింగ్ టైం అయిపోయింది అనుకున్నంత వరకు తిరిగేసేయచ్చు అనమాట. బోర్డింగ్ అయిపోయిన తర్వాత లోపల ఇంకా చాలా ఓపెన్ ప్లేస్ ఉందండి, తిరిగినంతసేపు ఉంది. నిదానంగా చూసుకొని షాపింగ్ చేసుకోవచ్చు. షాపింగ్లో అయితే ఎక్కువ లిక్కర్ అయితే ఉంది చెప్పాలంటే. నాకైతే అదే కనిపించింది ఎక్కువ. చాక్లెట్స్ కానీ ఇవైతే తక్కువే, ఎక్కువైతే మాత్రం అవే కనిపించాయండి. ఇది మొత్తం వాటర్ ఫాల్ చూడండి, ఒక త్రీ ఫ్లోర్స్ వరకు కూడా ఇదే ఉంది వాటర్ ఫాల్ అయితే. చాలా అంటే చాలా డీసెంట్గా ఉందండి, ఎక్సలెంట్ అనమాట. నేచర్ స్మెల్ కానీ ఈ వాటర్ ఫాల్ సౌండ్ కానీ నేచర్ లవర్స్ అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఎక్సలెంట్ అనిపించింది bangloreairport మాత్రం చెప్పాలంటే. వీలైనంత వరకు ట్రై చేయండి. చాలా అంటే చాలా తక్కువ పడుతుంది ప్రైజెస్ కూడాను చెన్నైతో పోల్చుకుంటే మనకి. ఈవెన్ వెళ్ళి రావడానికి అన్నిటికీ కూడాను జర్నీ కూడా చాలా తక్కువ టైమే పడుతుంది. కాబట్టి ఒకసారి వీలైతే ట్రై చేసి చూడండి. ఇది నా ఒపీనియన్ అనమాట, నా ఎక్స్పీరియన్స్ విత్ bangloreairport. నేను మిడ్ నైట్ టూ ఓ క్లాక్ అయిపోయింది. మా మరిది వచ్చి పికప్ చేసుకున్నారండి. తర్వాత మేమైతే morning ten o'clock appointment తీసుకున్నాము కాబట్టి వెళ్ళి హాస్పిటల్కి ట్రీట్మెంట్ చేయించుకుని తర్వాత బస్సులో నేనైతే ఇంటికి వచ్చేసానండి. ఇది నా అన్ఎక్స్పెక్టెడ్ జర్నీ అనమాట విత్ బెంగళూరు అండ్ జజీరా ఎయిర్వేస్తో. ఇంకా తిరిగి తిరిగి అలసిపోయానండి, అందుకని చెప్పి నా గేట్ దగ్గరికి వచ్చేసాను. ఇదనమాట డి సెవెన్. అలా అలా రౌండింగ్ వేసుకుంటూ వచ్చేసాను అనమాట. ఏదో ఫ్లైట్స్ అన్నీ అయితే రెడీగా ఉన్నాయండి క్యూలో, లగేజ్ అయితే వెళ్తూ ఉన్నాయి. సరేలే ఇంకా వచ్చేసాం కదా అని చెప్పి జస్ట్ రిలాక్స్ అయిపోయాను. తర్వాత కొంతసేపు అలాగా వెయిట్ చేస్తూ ఉంటే ఆల్రెడీ అనౌన్స్మెంట్ ఇచ్చేసారండి. అందుకని బాయ్ బాయ్ ఇండియా, రేపు కువైట్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. ఇది నా అన్ఎక్స్పెక్టెడ్ జర్నీ అండి. Bye bye Jazeera. Thank you for watching. Bye.